పార్కింగ్ లో పెట్టినట్లు కానీ మల్లె పూదండ మా కన్న తల్లిండ మా కన్న తల్లికి మగులో బంగారు కనుచూపులో కలగల గోదారి కదలిపోతుంటే మణి మారు నాడుదా.
సిద్ధి వినాయకం అభయకరాంబుజ శుభదాయకం త్రిజగన్నాయకం శాంతిప్రదాయకం త్రిజగన్ ఆనందామృ.
సో రేపు వర్షం తగ్గితే ఇంకా గ్రాండ్ గా మనం గ్రౌండ్ లో చేస్తాము. ఈ హేలాపురి ఉత్సవం అనేది ఈ రోజు నుంచి ఒక వారానికి ఉంటది. మనం నైన్టీన్త్ నాటికి గ్రాండ్ సెలబ్రేషన్ తోటి క్లోజ్ చేస్తున్నాము. ఇది ఒక దీపావళి ఉత్సవం లాగా జస్ట్ జిఎస్టీ అవేర్నెస్ కాకుండా అందరికీ వెళ్ళాలి, అందరూ పార్టిసిపేట్ చేయాలి, అందరూ ఒక గ్రూప్ ఈవెంట్ గా ఏలూరు ప్రజలు కూడా రావాలనే ఉద్దేశంతో ఈ హేలాపురి ఉత్సవం మనం చేయడం జరిగింది. మేజర్ ఉద్దేశం మీ అందరికీ తెలుసు, లాస్ట్ త్రీ వీక్స్ గా మనం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. జిఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది ఏంటి ఎవరికి తెలియదు. ఇప్పుడు దాకా జిఎస్టీ అంటే ఏంటని కూడా పబ్లిక్ పెద్దగా తెలియదు. మనం మామూలుగా ట్రాన్సాక్షన్ చేసుకుంటాము, వాళ్ళు ఏదో బిల్ ఇస్తారు, ఇచ్చిన బిల్లుని మనం ఏం చూడము, కొనుక్కున్న ఐటమ్ పేర్లు ఉన్నాయని మాత్రం చూసుకొని మనం పే చేసుకొని వచ్చేసి ఉంటాము. సో ఇప్పటికి కొత్త జిఎస్టీ టూ పాయింట్ ఓలో చాలా రేట్లు తగ్గినాయి. ఏదో ఒక ర్యాండమ్, నేను వ్యవసాయ కాదు, ర్యాండమ్ ఒక ట్రాక్టర్ రేట్లు తగ్గితే నాకు ఏంటంటే మన జేసీ గారు చెప్పినట్టే ఒక ట్రాక్టర్ రేటు తగ్గితే ఆ ఫార్మర్కి ఇన్పుట్ తగ్గితే మనకు వచ్చిన ప్రోడక్ట్ అవుట్పుట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంటుంది. సో అల్టిమేట్ గా యూజర్ ఎవరంటే పబ్లిక్. సో మీకు ఫైనల్ ప్రోడక్ట్ ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ తగ్గితే కూరగాయల రేట్లు కూడా తగ్గడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి చిన్న చిన్న రేట్లే కదా ఇవన్నీ, మాకు సంబంధం లేనిదని మీరు అనుకోవద్దు. ప్రతి ఒక్కటికి మీకు ఎండ్ యూజర్ కి లాభం ఎక్కువ వస్తుంది, because input అంతా తగ్గుతుంది అన్నది ఈ మెసేజ్ ని ప్రతి ఒక్కరికి కన్వే చేయాలి. సో మాకు గవర్నమెంట్ కి నష్టమే, because ఇప్పుడు జిఎస్టీ వల్ల మనకు వచ్చిన ఇన్కమ్ తగ్గుతుంది, కానీ మీ అందరూ రిచ్ పర్సన్ అవుతారు. ఈ ఈ రేట్లు తగ్గుతున్న ద్వారా మీ దగ్గరికి ఎక్కువ పర్చేస్ ప్యారిటీ పెరుగుతుంది అన్న ఉద్దేశంతో మీకు ఇన్కమ్.
జెడ్పీ చైర్పర్సన్ గారు and all the dignitaries were present on the stage. మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన, ఈ హేలాపురి ఉత్సవం అని ఏం చేస్తున్నామో ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారం. సో ఈ ఇప్పుడు అందరూ చెప్పారు, మనము last two to three weeks నుంచి ఈ super G S T and super savings గురించి డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలని చేస్తున్నాము. సో ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ నిమిత్తం మనకి డిఫరెంట్ స్లాబ్.
రేట్స్ అంటే జిఎస్టీ రేట్స్ తగ్గాయి. దాని దానివల్ల ఏ సెక్టర్లో మనకి అట్లా కూడా ఒక చిన్న క్వశ్చన్ అడిగాను దట్ ఇప్పుడు ఈ జిఎస్టీ స్లాబ్ తగ్గించిన వల్ల మీకు ఇప్పుడు రేట్ తగ్గుతుంది, దాని ఎలా మీకు రేట్ మీకు హెల్ప్ అవుతుంది అని అడిగిన టైంలో they said intelligently they observe that input cost కూడా స్లాబ్ తగ్గింది కాబట్టి మనకి ఇన్పుట్ కాస్ట్ తగ్గుతుంది అని. సో ఆ అబ్జర్వేషన్ అందరికీ తెలియాలి అని ఈ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ పెడుతున్నారు. ఇక్కడ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మంచిగా ఆర్గనైజ్ చేసిన అందరికీ thank you చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నరేంద్ర మోదీ గారు ఆయన ఎంతో మంచి మనసుతో ప్రజలందరికీ కూడా ప్రతి వస్తువులు కూడా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో మనకి జిఎస్టీలో నైంటీ నైన్ పర్సెంట్ వరకు అన్ని వస్తువుల మీద కూడా మనకి తగ్గింపు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఒక ఒక పది రోజుల వరకు కూడా ఈ సభలు పెట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఎందుకంటే కొంతమందికి తెలుస్తుంది, తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే విషయం మీద ప్రతి జిల్లాలో కూడా జరగడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తగ్గింది. నాన్ స్టిక్ సెల్లింగ్ ఎనీ ప్రోడక్ట్స్ వచ్చినప్పుడు ఇంకా మీరు చెప్పండి, మీరు కూడా బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవాలి. పైన ఎవరో బాడీని తీసుకుంటున్నారు, మీరు చేపలు చూపించాలి.
ఆవిష్కరణే చదువు మానవ విజ్ఞాన సాగర గర్భాలలో చదువు సాగర గర్భాలలో చదువు చదవ.
బేబీ డ్రెస్ కాస్ట్ కూడా తగ్గింది. ఇదే కదా ఇవాళ థీమ్. మీడియాకి లైటింగ్ సరిపోయింది. నెక్స్ట్.